అందరికీ praise Lord. My hope is in you team వారికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం యెషయా 64:8. యెషయా 64:8. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. మరొకసారి చదువుకుందాం. యెషయా 64:8. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. అయితే జిగటమన్ను మనందరికీ తెలుసు, కాలు క్రింద ఉన్నటువంటి మట్టి, పనికిరాని మట్టి. ఒక కుమ్మరి ఆ మట్టిని తీసుకొని దాంట్లో ఉన్న రాళ్లను వేరు చేసి నీళ్లు పోస్తూ దాన్ని పిసుకుతూ త్రొక్కుతాడు. తర్వాత దాన్ని సారపైన పెడతాడు. తన మైండ్లో ఏ రకమైన కుండ రావాలో అది వచ్చేదాకా తిప్పుతూనే ఉంటాడు. నేలపాలైతే మళ్ళీ తీసుకుంటాడే తప్ప పడిపోయిందిలే వేరే తీసుకుందాము అని అనుకోడు. అనుకున్న కుండ వచ్చేదాకా చేస్తూనే ఉంటాడు. వన్స్ వచ్చాక ఆ కుండ విలువ పెరుగుతుంది. అదేవిధంగా పనికిరాని మన జీవితాలను విలువైన వారిగా చేయాలని మన పాపపు ఆలోచనలు తీస్తూ దారి తప్పిపోయాము అని వదిలేకుండా మనలను మలుస్తూ సరిచేస్తూ ఒక మంచి కుండగా విలువైన వ్యక్తిగా వచ్చేదాకా మలుస్తూనే ఉంటారు. పనికిరాని జిగటమనుతో విలువైన కుండ, అదేవిధంగా లోకం వైపు లోకాశలకు ఉంటున్న పనికిరాని మన జీవితాలను మార్చి విలువైన వారిగా చేస్తారు. ఎప్పుడు అంటే మనలను మనము దేవునికి అప్పగించుకుంటే, ఆయన చేతిలో మన జీవితాలను పెడితే మనలను విలువైన వారిగా చేస్తారు. దేవుడి వాగ్దానం దీవించి మనం వినికిడిలో ఉంచునుగాక. Amen. Thank you. Praise Lord అందరికీ.